సినిమా చాలా బాగుంది. అతడు సినిమా తీసినప్పుడు కొత్తగా ఉందని చెప్పేసి అని చెప్పన్నారు. దాని తర్వాత కలేజా సినిమా తీసినప్పుడు కూడా చాలామంది మేధావులకి సినిమా అర్థం కాలేదు. తర్వాత టీవీలో వచ్చిన తర్వాత బ్లాక్ బస్టర్ అని చెప్పారు. అలాగే ఈ సినిమా కూడా చాలా కొత్తగా ట్రై చేశారు. కొత్తగా అంటే త్రివిక్రమ్ స్టైల్లో కాదండి, మహేష్ బాబు గారి స్టైల్లో చాలా కొత్తగా ఉంది సినిమా. మహేష్ బాబు గారు చిన్నప్పుడే కింద పడిపోయి చాలా డ్యాన్సులు చేసేసారండి. కాకపోతే స్టార్ హీరో అయిన తర్వాత చాలా డీసెన్సీగా డ్యాన్సులు చేసేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు మాత్రం ఆయన చేసిన డ్యాన్సులన్నీ చూస్తే కనుక ప్రజెంట్ ఉన్న హీరోల్లో ఏ హీరో చేసినా సరే ఈ డ్యాన్సులు అంత ఊపిరాదు. కానీ మహేష్ బాబు గారు ఈ డ్యాన్స్ చేసేసరికి చాలా చాలా బాగుందండి. చాలా లోకల్ డ్యాన్స్ అండి ఇదంతా, చాలా బాగా చేశారు. సినిమా ఫస్ట్ హాఫ్ అంతా కూడా కామెడీ అండ్ డ్యాన్సులు పంచ్ డైలాగులతో రన్ అయిపోయింది. చాలామందికి త్రివిక్రమ్ డైలాగులు అంత తొందరగా ఎక్కువ కదా మేధావుల డైలాగులు. సినిమాలో చాలా మంచి డైలాగులు ఉన్నాయి, మెల్లమెల్లగా అర్థం అవుతాయి. ఫస్ట్ డే కదా, క్రౌడ్లో చాలామందికి అర్థం కావట్లా. సినిమా డైలాగులు మాత్రం చాలా చాలా బాగా రాశారు. అండ్ సెకండ్ హాఫ్ వచ్చేసి మొత్తం స్టోరీ నడిచిందండి సెకండ్ హాఫ్ అంతా. కొంతమంది ఏదో పది నిమిషాలు డల్ ఉంది, ఫిఫ్టీన్ మినిట్స్ డల్ ఉందని చెప్పేసి అంటున్నారు. కథ నడిచేటప్పుడు కథనం నడిచేటప్పుడు ఎక్కడైనా సరే కొంచెం స్టోరీ నడిచేటప్పుడు డల్గానే ఉంటుంది. ప్రతి మూమెంట్లో డ్యాన్స్ వేయలేరు కదా. ఓవరాల్గా సినిమా చూస్తే కనుక సినిమా అయితే చాలా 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 బాగుందండి. ఖచ్చితంగా ఫ్యామిలీతో అయితే చూడొచ్చండి. ఖచ్చితంగా ఫ్యామిలీతో అయితే సినిమా చూడొచ్చండి. ఫ్యాన్స్ కోసం అయితే మహేష్ బాబు గారి డ్యాన్సులు అండ్ ఆ డైలాగులు, ఆ కామెడీ సీక్వెన్సులతో ఫస్ట్ హాఫ్ అంతా నడిచిపోద్ది. ఫ్యామిలీ ఆడియన్స్ కోసం అమ్మ సెంటిమెంట్ ఒకటి ఉందండి. రమ్యకృష్ణ గారు కూడా బాగా యాక్ట్ చేశారు. స్క్రీన్ స్పేస్ చాలా తక్కువ ఉన్నా సరే సినిమాలో అమ్మ సెంటిమెంట్ అనేది చాలా బాగా పండిందండి. ఓవరాల్గా సినిమా అయితే సూపర్ హిట్.